హాయ్, నేను మీ గోదారమ్మాయి కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు కర్రీ కాదు, మధ్యాహ్నం స్నాక్స్ అనమాట. ఏమీ తోచనప్పుడు ఇలా కూరగాయలు, బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ ఇవన్నీ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి పాస్తా, ఎగ్ పాస్తా చాలా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ నేను కూరగాయలు ఏమున్నాయో అవే వేసుకున్నాను. మీ ఇష్టం, క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్స్, తర్వాత బీన్స్ ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట, తప్పులేదు, బాగుంటుంది. నేను టమాటాలు, క్యారెట్, తర్వాత పచ్చి బఠానీ ఉంటే నేను అవే చేస్తున్నాను. పచ్చి బఠానీ గట్టిగా ఉంటే కొంచెం ఉడకబెట్టుకోండి, లేదంటే ఫ్రెష్గా ఉన్నవి వేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి మన క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా తరిగి దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఆ క్యారెట్ మగ్గాలన్నమాట. త్వరగా మగ్గాలంటే మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోండి, త్వరగా అయిపోతుంది. సో జీలకర్ర, పసుపు, కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి. నా దగ్గర ఏ ఉన్నాయో అవే వేసుకున్నాను అనమాట. సింపుల్గా చేస్తున్నాను నేను, మరి ఏమీ హెవీ ఏం చేయట్లేదు. దాని తర్వాత మనం టమాటాస్ వేసుకున్నాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నేను అది స్కిప్ చేశాను, మర్చిపోయాను. సో మీరు వేసుకోండి, ఫ్లేవర్స్ బాగుంటాయి. వెల్లుల్లి కూడా ఎక్కువ వాడితే హార్ట్కి మంచిది. సో వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుగుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఒక 2 అన్నాను కదా, అది వేసుకోండి. నేను ఫస్ట్ ఏం చేశానంటే ఎగ్స్ని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఒక 2 ఆనియన్స్ వేసి 1 పచ్చిమిర్చి వేసి నేను ఫస్ట్ ఎగ్ని కర్రీలా చేసేసుకున్నాను అనమాట. చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకుని దాని తర్వాత దీంట్లో కూడా ఎగ్స్ వేసాను. అంటే అది ఇది రెండు బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఫాలో అవుతే ఇలా చేసుకోవచ్చు. నేను కొంచెం ఇది ఎక్కువ ఉడకబెట్టడం వల్ల పచ్చి బఠానీ కొంచెం ఎక్కువ ఉడికిందనమాట. సో ఏం కాదు, బాగుంటుంది, టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అది తడిపోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. వేయించుకుని ఆ తర్వాత నేను చెప్పినట్టు ఎగ్స్ని పగలగొట్టండి అనమాట. నేను దీని మధ్యలో అంటే ఇది బాగా వేగిన తర్వాత వేసాను అనమాట. ముందు ఇది బాగా ఉడకాలి కదా, ఉడకండా వేస్తే బాగోదు. సో మనం తిప్పుతూ ఉండాలి. సో దీంట్లో కారం, మసాలా వేసుకోండి. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అన్నది ఈ ముక్కలకు బాగా పట్టాలన్నమాట. క్యారెట్ వేసాను కదా, సో అన్నిటికీ మంచిగా మసాలా పట్టేంత వరకు తిప్పుకొని ఉంచుకొని దాని తర్వాత వాటర్ పోయిన తర్వాత మధ్యలో ఇలా గొంతులా తీసుకోండి. ఒక గొయ్యిలా తవ్వి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఎగ్ని బీట్ చేయండి. ఎగ్ని పగలగొట్టి వేసుకోండి. మీ ఇష్టం, మీ దగ్గర ఎన్ని ఉంటే నెక్స్ట్ వేసుకోండి. ఎక్కువ ఉన్నా బాగుంటుంది, రెండే అంటే రెండే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అంత బాగుంటుంది. సో నా దగ్గర లేవు కాబట్టి నేను 2 ఇలా 2 అలా చేసుకున్నాను అనమాట.
చేసుకుని బాగా బీట్ చేసి, అంటే వేసేసిన తర్వాత కొద్దిసేపు ఇలా ఉడికిన తర్వాత మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ ఎగ్ అన్నది ఆ స్మెల్ లేకుండా ఈ మసాలా, ఈ కారం, ఈ పసుపు ఆ ఎగ్గులకి బాగా పట్టించాలన్నమాట. చూసారు కదా, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది త్వరగాని. మనం తిప్పుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఈ ఏదైతే ఎగ్ ఉందో అది హైలో పెట్టుకొని మనం వేయిస్తూ ఉండాలన్నమాట. చేతికి మంచి ఎక్సర్సైజ్ ఇది. తిప్పుతూ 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 ఉండాలి ఆ స్మెల్ పోయేంత వరకు. మీరు లైట్గా పసుపు కూడా వేసుకోండి, ఎందుకంటే ఇది ఎగ్ కాబట్టి కొంచెం పసుపు కూడా వేసుకోండి. తర్వాత నేను ఓ పక్కన ఆ క్లిప్ మిస్ అయింది, వాటర్ వేసి అది మరిగిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, నూనె వేసి అది కొంచెం మరిగిన తర్వాత ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ పాస్తా వేసుకుని ఉడకబెట్టుకోవాలి. 90% అంటే ఇంకా కొంచెం ఉడుకోవాలి అనేసరికి దింపేసుకుని దాంట్లో చన్నీళ్ళు పోసేసుకుని ఉంచుకోవాలి, వాటర్ అంతా వంపేసి. సో ఇలా ఉంటుందన్నమాట, ఎక్కడ అంటుకోదు. మనం ఆయిల్ సాల్ట్ వేస్తాం కదా, సో సాల్ట్ మీరు చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసి పాస్తా చూసారా ఎక్కడ అంటుకోవట్లేదు. మనం ఎగ్ ఏదైతే బాగా వేయించుకున్నామో ఆ మసాలా అంతా ఈ పాస్తాకి బాగా పట్టించాలి. వేడివేడిగా తింటే అద్దరిపోద్దండి బాబు. మధ్యాహ్నం స్నాక్స్ ఇవే అన్నమాట, పిల్లలకి ఇష్టంగా తింటారు ఇవే. తర్వాత మనం సాసెస్ ఏవైతే ఉన్నాయో soya sauce, chilli sauce, red chilli sauce, తర్వాత కొన్ని పిజ్జా సాసులు రకాలు ఉంటాయి కదండి, సజ్వాన్ సాస్ని, వెనిగర్, ఇవన్నీ వేసుకుని వెనిగర్ తక్కువ వేసుకోండి, మరి పులుపు ఎక్కువైతే మనం తినలేం, ఎందుకంటే టమాటా కట్ట అన్నీ వేసాం కాబట్టి. సో అది ఎక్కువ అవసరం లేదు. చిల్లీ సాస్ కూడా వేసుకోండి, కొంచెం స్పైసీగా బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని సాసులు మీ దగ్గర ఏ ఉంటే వేసుకోండి, ఇది ఏదైనా ఏం లేదు, నా దగ్గర ఉన్నవి వేస్తున్నాను నేను. మీ దగ్గర సాసులు లేకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. సాసులు ఉంటే వేసుకోండి. ఇది సోయా సాస్ లైట్ లైట్గా వేస్తున్నాను అనమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ సమపాలుగా ఉంటుంది, బాగుంటుందని. ఇవన్నీ మధ్యాహ్నం స్నాక్స్ టైంలో చేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారుగా సజ్వాన్ సాస్, ఇది చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్ కర్రీస్లో ఎక్కువ ఉపయోగిస్తే బాగుంటుందన్నమాట. నేను ఈ సాసులన్నీ వేసిన తర్వాత బాగా గిర్ర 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 తిప్పేయాలన్నమాట. మొత్తం సాసులన్నీ మన ఈ పాస్తాకి, ఎగ్ పాస్తాకి బాగా పట్టాలి. మంచిగా తిప్పుకొని వేడి వేడిగా లాగిచ్చేస్తే అద్దరిపోతుందన్నమాట. పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా తినచ్చు. ఇది రోజు తినకూడదు, ఎప్పుడైనా సరే ఎప్పుడో పిల్లలు అమ్మ ఆకలి అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. ఎందుకంటే ఈ సాసెస్ కదండి, కొంచెం హెల్త్కి మంచిది కాదు. సో అప్పుడప్పుడు రోజు అదే పనిగా చేసుకోకుండా అప్పుడప్పుడు అనమాట, చేసామా లేదా అన్నట్టు. ఒక్కోసారి మ్యాగీ, ఒక్కోసారి ఇది. ఎందుకంటే పిల్లలు కదండి, ఏదో స్నాక్స్ తినాలి అనిపిస్తుంది. ఎంతసేపు అని అన్నం తింటారు చెప్పండి. అప్పుడప్పుడు ఇలా చేస్తే మనకి అలవాటు అవుతుంది, వాళ్ళకి అంటే చేసి కొలిది మనకి తెలుస్తుందన్నమాట. ఏది ఎంత వెయ్యాలన్నది, ఎలా చేయాలన్నది ఒక ఐడియా వస్తుంది. సో ఇంకెందుకు వెయిట్, ఆలస్యం, చేసుకుని మీరు కూడా తినండి, ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. నేను మీ bangaram cooking special vlogs. Subscribe. Thank you so much.